కిలోలు కొనుక్కుంటారు వాళ్ళన్నా. ఓ సేటాకు సౌకర్యం తీసుకొని ఐదు అవుతారు. బాగా తీసుకుంటే సీమలు బట్టి అట్టిగా బుర్రలు చేస్తాయి, సీమలు బట్టి అట్టిగా బుర్రలు చేస్తాయి.
ఏమేమి ఉన్నాయమ్మా బారి? పచ్చియా ఎండినాయా? ఏమేమి ఉన్నాయమ్మా బారి? పచ్చియా ఎండినాయా?
ఒక కిలో నీయు, ఒక కిలో నీయు.
ఈ కొనే మోకాలు కాదు, తినే మోకాలు కాదు. మీ కర్రె మోకాల మీద మా నువ్వయ్యా, మీ కర్రె మోకాల మీద మా నువ్వయ్యా.
ఓ ఆశమ్మ, పోతున్నావా నువ్వు? ఇక మాకు చేపలు అమ్మవు. ఓ రెండు గుడ్లు తెచ్చి వండుకుంటాం ఇక, గుడ్లు తెచ్చి వండుకుంటాం ఇక.
నీ గుడ్ల మీద మా నువ్వయ్యా, నీ గుడ్లు కోసాడుకో, నీ గుడ్లు కోసాడుకో. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, అట్టి చేపలు, అట్టి చేపలు, బొమ్మిడీలు, రొయ్యలు, అట్టి చేపలు, అట్టి చేపలు, బొమ్మిడీలు, రొయ్యలు, రొయ్యలమ్మ, రొయ్యలు తీసుకుంటారా? రొయ్యలు, బొమ్మిడీలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయమ్మా, రొయ్యలు మంచిగా ఉన్నాయమ్మా. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, అట్టి చేపలు, అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు. అయ్యలో మెరుగైన వాళ్ళే అట్టి చేపలు తీసుకుంటలేరు. ఇళ్ళల్లో మనుషులు కనబడతలేరు. ఎటు వేయింలో మరి? అయ్యో, ఒక్కలన్న గిరాకాకపాయే, మంది కనబడతలేరు. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, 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 రొయ్యలు, అట్టి చేపలు, అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు.
అవు అన్నా, ఇవాళ మెరుగు కదానే. అవు చేపలు అమ్మత్తుంది, చేపలు తీసుకుందామా?
అవును, ఇవాళ మెరుగ్గా. అరే ఇటు వస్తున్నాయి కానీ చేపలు మరి పిలేది.
పిలుదామా మరి? ఓ ఆశామా, చేపలు కావాలి మాకు. ఇయ్యదా ఇయ్యదా. ఎన్ని తీసుకుందామా మరి?
దా దా, ఇట్రా ఇట్రా, రాని చూద్దాం, చూసినాక తీసుకుందాం.
మరి తీసుకుందాం మరి.
ఇట్రా ఇట్రా ఇట్రా.
రమ్మని ఇక రమ్మని.
ఏ దేవసిన్నే మరి దా.
పెద్ద అయితే తీసుకుందాం, రొయ్యలైనా తీసుకుందాం.
ఏవైనా మంచిది, మెరుగు తినాల బస్ బస్.
ఇవాళ మెరుగు తినాలి అంతే.
అమ్మ ఇట్రా ఇట్రా.
ఇక రా, టైం కత్తాను మంచిగా.
ఆ అత్తున్నా వస్తున్నా వస్తున్నా. అబ్బా ఇప్పుడు గిరాకీ దొరికే, ఇదివరకు దాకా తిరగంగా తిరగంగా ఇప్పుడు గిరాకీ వచ్చింది అబ్బా. కాళ్ళని నొయ్యబట్టే గింత గిరాకీ లేదు ఇవాళ, మెరుగైనా గిరాకీ లేదు అసలు.
మరి ఏమేమి ఉన్నాయమ్మా మరి? పచ్చియా ఎండినాయా చేపలు? మరి ఏమేమి ఉన్నాయమ్మా మరి? పచ్చియా ఎండినాయా చేపలు?
ఇవి ఎండిన చేపలేనోయి, బొమ్మిడీలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, అట్టి చేపలు ఉన్నాయి. నీకేవి నచ్చుతా అవి తీసుకో, కానీ ఎండినయేనోయి. ఎంత మంచిగున్నాయి చూడోయ్ ఒకసారి చూస్తూ తెల్లగా.
ఎండిన అయితే ఏంది, పచ్చి అయితే ఏంది, ఏదో ఒకటి తీసుకుందాం. ఇలా మెరుగే కదా, తీసుకొని ఇంటికి తీసుకుపోయి వండుకొని తింటే మంచిగా ఉంటుంది.
చూపి అమ్మ మరి ఒకసారి.
తీసుకోనిలే ఏందోయ్, మనిషికి సెటాకు తీసుకునే దానికి ఆలోచించుతుండ్రే ఏందో ఇంత మంచిగా ఉన్నాయి. ఆ మనిషికి సెటాకు యాభై రూపాయలు అయితే మనిషికి సెటాకు వస్తాయి, సెర సెటాకు వంద రూపాయలు అవుతాయి. ఎంత మంచిగా ఉన్నాయో తీసుకోరు, ఆలోచించబడతారు ఏందో తీసుకుందరా అద్దానని. ఆ బాగా పెడుతుర్రా పోయి.
ఆ షటాక్ కాదు కానీ ఓ కిలో తీసుకుంటా, కిలోకి ఎంత అవుతుంది చెప్పమ్మా. అవు ఆశమ్మా, కిలోకి ఎంత అవుతుంది చెప్పు.
కిలాన పడితే ఏందో, కిలోల కిలోలు ఏం చేసుకుంటావోయ్? ఆ కిలోలు కొనుక్కుంటారు వాళ్ళన్నా. ఓ సేటాకు సౌకర్యం తీసుకొని ఐదు అవుతారు, బాగా తీసుకుంటే సీమలు పట్టి అట్టిగా బుర్రలు చేస్తాయి, మీరు కాపాడతారా? ఆ ఎందుకో ఈ సెటాకు తీసుకో యాభై రూపాయలకు, ఏమో కిలాన పడుతుంది కిలా.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు అమ్ముకోని కాడానికి వచ్చినావా లేకుంటే మాకు ఇవ్వడానికి వచ్చినావా? షటాకు తీసుకో షటాకు తీసుకో అంటావు, కిలో కావాలి మాకు. నేను అవసరం అనుకుంటే వేరే వాళ్ళకి ఇస్తా, లేకుంటే మేము వండుకొని తింటాం. ఇంత ఏమవుతుంది ఇయ్యు, మాకు కిలో కావాలి.
కిలోల కిలోలు అమ్ముతానా ఓయ్, ఏమో సెటాకు సౌకర్యం అంటే ఇత్తగానేమో కిలోల కిలోల నాన్న పడుతుంది. ఆ ఏ తీసుకునే మోకం లెక్కనైతే కనబడతలేదు నీది. ఆ ఏమో గట్లా మాట్లాడుతున్నావేమో, ఏం తీసుకుంటారో ఏమో, ఉసుకల కూర్చుండేమో నా గిరాకీ దెబ్బతిన తట్టు ఈయన్నే కూర్చుండబెట్టి అదొకటి ఒకటి అడగబడుతుంది. సపరంట పోతా నేను, తీసుకుంటావా తీసుకోవా నువ్వు? ఒకటే మాట చెప్పు. ఏమో ఏ పన్నెండు మాట్లాడతారు ఏందేమో.
అవకాశమ్మ, షటాకు తీసుకుని ఏ జేబులో పోసుకోమంటావు? కిలో ఇవ్వన్నప్పుడు ఇత్తేంది మరి? అట్లాంటి దాన్ని అమ్ముకుంటానికి ఎందుకు వచ్చినావు? షటాకు అట షటాకు. ఒక కిలో నీవు, ఒక కిలో నీవు.
అన్న చెప్పింది నిజమే కదా. ఆ షటాకు తీసుకుంటే ఆ తోకలు మూ మూతులు దించేసరికి అందులో ఏం మిగిలాయి. అన్నయ్య చెప్పినట్టు ఆ కిలో ఇవ్వు, మేము వండుకుంటాం, ఇంత కడుపు నిండా తింటాం, అందులో ఏం మిగులుతుంది ఇంత అంత అవి తీస్తే. అన్న అందుకే అన్నాడు ఓ కిలో తీసుకో అని.
ఈ కొనే మోకాలు కాదు, తినే మోకాలు కాదు. ఈ కొనే మోకాలు కాదు, తినే మోకాలు కాదు. ఆ కొనే మోకాలు అయితే గిట్లుంటాయా? అట్టిగా గింతసేపు కూర్చుండబెట్టుకొని తీ గిన్నెయ్యు గన్నయ్యనని చేసారు. మీ కర్రె మోకాల మీద మా నువ్వయ్యా, మీ కర్రె మోకాల మీద మా నువ్వయ్యా.
వాళ్ళ టైం పాస్ కోసం నన్ను గింతసేపు కూర్చుండ పెట్టుకున్నారు. వీళ్ళ మోకాలు కగ్గి పెట్ట గింతసేపా నన్ను కూర్చుండ పెట్టుకొని కొన్న మోకాలు కదా, ఏం కాదు.
ఓ ఆశమ్మ, పోతున్నావా నువ్వు? ఇక మాకు చేపలు అమ్మవు, ఓ రెండు గుడ్లు తెచ్చి వండుకుంటాం ఇక, గుడ్లు తెచ్చి వండుకుంటాం ఇక.
నీ గుడ్ల మీద మా నువ్వయ్యా, నీ గుడ్లు కోసాడుకో, నీ గుడ్లు కోసాడుకో. అట్టి చేపలు అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు, అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు, అట్టి చేపలు అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు, రొయ్యలు బొమ్మిడీలు, అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు. అమ్మా బొమ్మిడీలు ఉన్నాయి, అట్టి చేపలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, తీసుకుంటారా? మంచిగుంటాయమ్మా. సారుకు పులుసు పెట్టుర్రి, మస్తు మంచిగుంటాయమ్మా, తీసుకోండి. ఆ చూడండి ఒక పరి చూడండి అమ్మా మీరు.
వద్దమ్మా వద్దు, మేము కౌసు తినము, మా సేటు కూడా తినడు, తీసుకోమమ్మా వద్దు.
సరే తీయమ్మా, సరే ఇక సేటు తినకపోతే ఇక నువ్వేం చేస్తావు? సరే తీయమ్మ, పోతున్నా పోనీ. అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు,
ఆంటీ అటు చేపలు రొయ్యలు అటు తీసుకుందామా?
అట్టి చేపలు రొయ్యలు బొమ్మిడీలు అమ్మ తీసుకుంటారా?
రమ్మా.
మంచిగా ఉన్నాయి.
దా దా.
మంచిగా ఉన్నాయమ్మా, మంచిగా ఉన్నాయి.
దా దా. ఏమేమి ఉన్నాయి?
రొయ్యలు అట్టి చేపలు బొమ్మిడీలు.
ఎట్లిస్తున్నావమ్మా రొయ్యలు?
సెటక్కేమో యాభై, సోగ్రానికేమో వంద అమ్మా. తీసుకోరి, మంచిగా ఉన్నాయమ్మా, పులుసు పెట్టుకుంటే కూడా మంచిగా ఉంటాయి. ఏంటున్నావా?
ముప్పై రూపాయలు సెటాకి అమ్మ, సెరస ఉగ్రం తీసుకుంటాం. ముప్పైతో జోకియ్యు.
ఇవి తక్కువ రేటుకు రావమ్మా, గంగకెళ్ళి తెచ్చిన రొయ్యలు ఇవి యాభై రూపాయలకు సెటాక్ అయితేనే ఇస్తా. ఏంటున్నావా? తక్కువ రేటుకి ఇయ్యమ్మా నేను.
ఇక ఏదో పోనమ్మా, అవో సౌగ్రం ఇవో సౌగ్రం జోకి. ఇక నలభైతో నన్ను ఇయ్యలేవు మరి.
ఏ తక్కువ రేటు కంటే రావమ్మా, గవ్వే యాభై అంటే నేను ఇత్తలేకపోతలేదమ్మా.
ఇక జోకు జోకమ్మ, సెరో సౌగ్రం అయితే జోకి. ఇక ఈ యాభైకి తక్కువ ఇయ్యన పడితే ఆంటీకి కూడా నాకు ఇచ్చినట్టు అవో సౌగ్రం ఇవో సౌగ్రం ఇయ్యి ఇక.